అందుకే నీవు రావణాసురుడు గురించి విన్నావా అని మొదటిది. ఈవిడ ఈవిడ ప్రేమించడానికి రావణాసురుడు గురించి వినడం ఎందుకండి? అంటే ప్రేమను ఎలా వ్యక్తం చేయాలో కూడా తెలియదు. అపరిచితుడు సినిమాలో విక్రమ్ ఉంటాడే, నేను బయోడాటా పెట్టా, అప్లికేషన్ కూడా పెట్టా, రెండోసారి కనిపిస్తా, పారాలు జత చేశా అంటే అమ్మాయి అంటుంది అదో అప్లికేషన్ ఏమిటి ప్రేమకే, శూర్పణఖ అటువంటిది. దీనికి ప్రేమను వ్యక్తం చేసే విధానం కూడా దీనికి. అందుకని ముందు రావణాసురుడు ఎవరో తెలుసా అని మొదలుపెట్టి డైలాగులన్నీ తర్వాత నెమ్మదిగా చెప్పుకుంటూ ఇక నిజం చెబితే కానీ నువ్వు ఒప్పుకునే లేవు, నాకు వాడు తమ్ముడు. రావణాసురుడు, విభీషణుడు, కుంభకర్ణుడు ముగ్గురు ఒక్క తల్లి పిల్లలు. వాళ్ళ అమ్మ పేరు కైకసి. ఆవిడకు ఒక చెల్లెలు ఉంది. ఆ చెల్లెలకి నేను కూతురుని, ఖరదూషణులిద్దరూ నాకు సొంత తమ్ముడు. రావణాసురుడు మా పెత్తల్లి కొడుకు అయినా నేను అందరికంటే పెద్దదానను అని. అంటే రావణాసురుడు కంటే పెద్ద. నిన్ను ప్రేమిస్తున్నాను అని. ముందు కామిస్తున్నాను అని ఎవరు అనరండి, ప్రేమిస్తున్నాను దానికి అందమైన పొట్లం చూడతాను. నాది ప్రేమ ప్రేమ ప్రేమ. ప్రేమ అయితే నీ మొగుడిని ప్రేమించి, మీ ఆవిడని ప్రేమించి, ఇంకోళ్ళని ప్రేమిస్తే దాని కామం అని అంటారు. మనవాడు సరిపోక ఇంకోళ్ళకి చూసేవాడు దాని కామం అని అంటారు. ప్రేమ ఎంతమంది మీద ఎందుకు పని లేక దానికి ఏదో పెద్ద మసిపూసి మారేడికే చేయడం డ్రామాలు ఆడటం. తర్వాత ఇద్దరికి తగాదా వచ్చాక నీది మొదటి నుంచి కామవాంఛ అని నాకు తెలుసు అని అతను అంటాడు, ఈవిడ సరిపోయిందా? సరిగ్గా వ్యవహారానికి ఇదే తర్కం. అందుకే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి నేను ఎవరిని అనుకుంటున్నావు అని చెప్పి నేను రావణాసురుడికి అక్కగారు, రావణాసురుడి కంటే పెద్దదండి, తెలియక చెల్లెలు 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 కాదు అక్క. ఆ విషయం ఆవిడే చెప్పింది రామాయణంలో. వాళ్ళ ముగ్గురు రావణ కుంభకర్ణ విభీషణ కుంభకర్ణులు ముగ్గురు ఒక తల్లి బిడ్డ, నేను ఖరదూషణాదులు ఒక తల్లి బిడ్డను. మా తల్లి పెన తల్లి, వాళ్ళ తల్లి పెద్ద తల్లి. అయినా మొత్తం అందరిలో నేనే పెద్ద ఆడపడుచుని, ఏదన్నా వస్తే పెళ్ళిళ్ళకి నన్నే పిలిచి వెండికైనా ఇస్తారు ఆడపడుచు అలక అని కూడా చెప్పింది. చెప్పి ఇప్పుడు నన్ను ప్రేమించమంటే రాముడు చాలా చమత్కారంగా చెప్పాడు జవాబు. విశ్వనాథ్ వారు రాముడు కదా, మా ముత్తాతల నాటి వాడవు నిలింపద్వేషి. రావణాసురుడికి అక్కగారివా, బాగా చెప్పావమ్మా అంటే ఇంక నేను ఊహించచ్చుగా. ఎందుకంటే సరదా రాముడు కనపడతాడు ఇక్కడ. అడవి రాముడు, ట్యాక్సీ రాముడు, డ్రైవర్ రాముడు, దొంగ రాముడు కొంత ఉన్నాయి కదా. ఇక్కడ విశ్వనాథ రాముడు ఎలా ఉంటాడో చూపిస్తాడు. వాల్మీకిలో ఉండదు సరదా. ఆయనకేం మొగాడు కాదండి, ఇంకా నిండా నలభై ఏళ్ళు లేవు. అప్పటికి ఈ మాట మాట్లాడినాటికి రాముడు వయసు ముప్పై ఏడు ఏళ్ళు, థర్టీ సెవెన్ ఓన్లీ. సీత వయసు పద్దెనిమిది, ఏడేళ్ళు తక్కువ ముప్పై. ఇక జరిగేది అపహరణం. అపహరణం కాదన్నాడు ఆవిడ వయసు ముప్పై ఒకటి ముప్పై రెండు. ఈయన వయసు ఇంకో ఏడేళ్ళు ఎక్కువ ముప్పై తొమ్మిది, not even forty. నలభై ఏళ్ళు దాటకుండానే రావణాసురుడు సంహారం జరిగింది. ఇది వాళ్ళ వయస్సు లెక్క. అందుకని ముప్పై ఏడేళ్ల మొగాడు పరాయి ఆడది వచ్చి కవించి మాట్లాడుతూ ఉంటే నేను గౌతమ బుద్ధుణ్ణి బుద్ధం శరణం గచ్చామి అంటే వాడు మొగతనాన్ని అనుమానిస్తాడు. భార్య కూడా అనుమానిస్తుంది. విచిత్రం, అంత ముద్దపప్పు గాడిలో వీడు కూర్చుంటే ఆ అమ్మాయి వెళ్ళిపోయాక పెళ్ళ ఏమంటుందంటే, ఏమిటి అసలేం బొత్తిగా స్పిరిటే లేని వాళ్ళే ఉన్నారు కదా, ఆట పట్టించద్దు, తీరా ఆట పట్టిస్తే ఎంతమందిని పట్టించారు ఇలా అంటారు. అమ్మో నమ్మడానికి వీలు.
అంటే అన్ని విధాలా జాగ్రత్తగా ఉండాలి, తప్పదు. మాట్లాడాలి, మనకేం లేకుండా ఉండాలి లోపల. కానీ మాట్లాడేది సరసంగానే ఉండాలి. వీడికి ఎంతమందితో సంబంధం ఉందో అనే విధంగా ఉండాలి, ఎవరితోనూ ఉండకూడదు, అంతే. అదే మహాయోగం. కానీ మాటల్లో కూడా ఆ సరసం లేకపోతే, చూపుల్లో ఆ సరసం లేకపోతే జడ పదార్థంలా తయారవుతాం మనం. అలా అవ్వకూడదు. అలాగే ఆ చూపు వేరే దానికి దారి తీయకూడదు. చూపుతోనే ఆనందం అంతే. ఇన్ని సౌందర్యాలు కనపడుతున్నా ఇదంతా మన ఆనందమే. ఏ సౌందర్యం మన సొంతం కావక్కల. సొంతమైన సౌందర్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోగలిగితే చాలు ఈ జీవితాన్ని, ఎందుకంటే ఏం అక్కర్లేదు. ఇది రాముని తత్వం. అందుకే సరసంగా మాట్లాడుతున్నాడు. మా ముత్తాతల నాటి వాడగు నిలింపద్వేషి నీ తమ్ముడు, మా ముత్తాతల నాటి వాడగు నిలింపద్వేషి మీ తమ్ముడు, ఈవేమో అంతకు అంతకు ఇంకా పెద్దవట, ఈవేమో అంతకు ఇంకా పెద్దవట, నీ ఈడేమి నేనేమి. మా ముత్తాతల నాటి వాడగు నిలింపద్వేషి మీ తమ్ముడు, ఈవేమో అంతకు ఇంకా పెద్దవట, నీ ఈడేమి నేనేమి, నాకేమో నల్వది నిండవిప్పటికీ, నాకేమో నల్వది నిండవిప్పటికీ, ఈ కాకి కామ మార్గానకు, కాకి కామ మార్గానకు ప్రేమ వ్యాకృతి చే, ప్రేమ వ్యాకృతి చే అలౌకిక రస ఉత్కృష్ట్యంబు సంధింతువే. కాకి కామ మార్గానకు కామ మార్గానకు ప్రేమ వ్యాకృతి చే అలౌకిక రసముత్కృష్ట్యంబు సంధింతువే. నీ మాటల్లోనే తెలుస్తోంది నేను నేను ప్రేమించాలో అక్కర్లేదు. మా ముత్తాతల నాటి వాడని విన్నాను రావణాసురుడు గురించి. మేము వింటాంగా కథలు, ఎందుకంటే వాడెప్పుడండి దేవేంద్రుడు రంభ గొడవంతా చాలా అయినాయి. సీత నెంబర్ ఇరవై ఏడు మీ మీ లెక్క కోసం చెబుతాను. వాడు ఇరవై ఆరు మంది అయ్యారు. చేసుకున్నవాడు కొంతమంది, చూసుకున్నవాడు కొంతమంది, ఎత్తుకొచ్చిన వాడు కొంతమంది, వాళ్ళందరూ వాళ్లే వచ్చేసారు వాళ్ళు కొంతమంది, భర్తలను చంపేస్తే గత్యంతరం లేక వచ్చిన వాడు కొంతమంది, రకరకాల. ఇందులో ఇరవై ఆరు పుంజిక స్థల, ఇరవై ఏడు సీత లెక్క ప్రకారం. వీడి సీనియారిటీ తక్కువ కాదు, వీడికి ఇదే పని. పరిపాలన అదంతా మంత్రుల మీద వారేయడం, విమానం వేసుకుని తిరుగుతూ ఉండడం, ఎక్కడ ఏ పెట్ట కనపడితే ఆ పెట్టం లాక్కురావడం, వీడి రాజ్యం చెల్లింది. అలాగే సీత కూడా వస్తున్నారు. కానీ వీడి వయస్సు తక్కువేం కాదు. కాకపోతే రాక్షసులకి దేవతలకి ఒక వరం ఉంది. ఎంత వయస్సు ఉన్నా కానీ వాళ్ళు నిత్యము నిగారింపుతో ముప్పై ఏళ్ల వాళ్ళలాగే కనపడతారు, ముసలాళ్ళు అవ్వరు వాళ్ళు. వాళ్ళకి అది కూడా ఉంది. దేవతలకి ప్రధానంగా ఉంది. రాక్షసులు కూడా వాళ్ళకి కావలసిన రూపాన్ని ధరించి అలా ఉండగలరు. కాబట్టి ఆ తేజస్సు. అందుకని చెబుతున్నాడు, ఎప్పుడు రావణాసురుడు అక్కగారి వారు వాడు నిలిం నిలింపద్వేషి, దేవతలకు శత్రువైన రావణాసురుడు మా ముత్తాతలు దశరథ మహారాజు కాదు, ఆయన తండ్రి అజ మహారాజు. కళ్యాణంలో చెబుతారే అజ మహారాజవర్మణ పౌత్రాయ దశరథ మహారాజవర్మణ పుత్రాయ రామచంద్ర పరబ్రహ్మణే వరాయ అని చెబుతారే. మా ముత్తాత నాటివాడు రఘు మహారాజు నాటివాడు రావణాసురుడు. వాడికి నువ్వు అక్కవా అంటే నువ్వు అంతకంటే పెద్దదానివే కదా, నీ ఈడేమి నేనేమి. మన భాషలో చెప్పాలంటే శూర్పణఖ నా వయస్సు బిలో ఫార్టీ, నీ వయస్సు అబౌవ్ ఎయిటీ, కుదిరే వ్యవహారం ఏది అసలు? ఈ వయస్సులో నీకు బుద్ధేడు దిక్కుమాలిందానా?
ఎలా కుదురుతుంది ఈ లంకె అంటే సీతాదేవి అనుకుంటుంది, అమ్మో ఇంత తక్కువవాడు కాదు, వయస్సు సరిపోతే ఎలా ఉండేదో. ఆ అనుమానం భార్యకి రావాలి, వస్తేనే భార్యలు తినగా ఉంటారు. ముద్దపప్పు కడిగింది కనపడితే వాళ్ళు చెలరేగిపోతారండి మొహమాటం వెళ్ళ. ఏదో ఒక ఏమీ లేకపోయినా సరే పేకాటో తాగుడో పక్క చూపులో ఏమీ లేకపోయినా ఏదో ఉన్న ట్యాక్షన్ అయినా చేయాలి, హడావుడైనా చేయాలి. అప్పుడు సంసారం కాపాడుకోవాలి, మొగుడు తిన్నగా లేడు, మొగుడు తిన్నగా లేడు, వాళ్ళు తిన్నగా ఉంటారు. వీడు కనుక ముద్దపప్పు గాల్లా కూర్చుంటే ఆ వీడు బాగానే ఉన్నాడు కాదు, వాళ్ళు మాట్లాడతారని నేను. సంసారాల్లో ఇదే లెక్క. అందుకని మొగాళ్ళ డామినేషన్ ఎందుకంటే ఇందుకే అవసరం, మాటల్లోనైనా పెత్తనం చేయాలి మొహమాటం వెళ్ళ. అందుకే ఇప్పుడు చెబుతాడు తర్వాత మొగాడు ఎలా ఉండాలో, అయితే మొగుడు లేకపోతే అప్పడమని విశ్వనాథే చెబుతాడు. అయితే మొగుడు లేకపోతే అప్పడంట. తెలుగింటి పలుకు వాళ్ళు ఎన్ని ఉంటారు ఈయన కవిత్వంలో. అందుకని నీకు నాకు పెళ్ళి ఏమిటి, ఇది కామం తప్పితే ప్రేమ ఎలా అవుతుంది? రావణాసురుడికి అక్కగారిని నువ్వే చెబుతున్నావు, వాడి వయస్సు ఎంత, వాడికంటే పెద్దదాని నీ వయస్సు ఎంత? నాకేమో నలభై నిండవిప్పటికీ, నా ఈడేమిటి నీ ఈడేమిటి, నాకేమో ఇంకా నలభై దాట్ల. అరణ్యవాసానికి బయలుదేరినట్టు ఇరవై ఏడు, పదిహేడు గడిచింది, ఇరవై ఐదు పది ముప్పై ఐదు, మహా అయితే ఇంకో ఏడాది రెండు వేల ముప్పై ఆరు. నాకు ఇంకా గవర్నమెంట్ ఉద్యోగం కూడా వయస్సు కోల్పోలేదు నేను. అందుకని నాకు నీ నీకు నీతో నాకు పోలికేమిటి అసలు అని. అందుకే కాకి కామ మార్గానకు నువ్వు నా ఎందుకు పెంచుకునేది కామవాంఛే తప్ప ప్రేమ వాంఛ కాదు. ప్రేమ అయితే దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఇష్టం వచ్చిన వాళ్ళలా వ్యవహరించడం కామవాంఛనే అంటారు దాన్ని. కాకి కామ మార్గానకు ప్రేమ వ్యాహృతి చే వ్యాకృతి వ్యాహార ఉక్తిర్లపితం అమరకోశంలో ఉంటుందండి. వ్యాహారము, వ్యాకృతి, ఉక్తి, లపితము వీటన్నిటికీ మాట వరడనర్థం. ప్రేమ వ్యాహృతి అసలు నీ దగ్గర ఉన్నది కామం, నీ మనసులో ఉన్నది కామం, దానికి ప్రేమ అనే ముసుగు తొడిగావు. ప్రేమ వ్యాహృతి చే అంటే అర్థం అది. దానికి ప్రేమ అనే ముసుగు తొడిగావు అనవసరంగా. దీన్ని ప్రేమ అనొద్దు, ఇది కామం అని చెప్పు స్పష్టంగా, అదేదో తేల్చుకుందాం, దానికేముంది.